న్యూస్. తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులకు వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. గోదావరి పరవళ్లు తొక్కుతూ ఉంటే కృష్ణమ్మ ఉరకలెత్తుతోంది. భద్రాచలంలో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇవాళ ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద 13.75 అడుగులకు నీరు చేరడంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అటు కృష్ణా ప్రాజెక్టుల్లోనూ వరద ప్రవాహం పెరుగుతోంది.
తెలుగు రాష్ట్రాల్లో గోదావరి మళ్లీ ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువనున్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 42,000 క్యూసెక్కులుగా ఉంది. దీంతో ప్రాజెక్టు 5 గేట్లు ఎత్తివేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. భద్రాచలంలో గోదావరి ఉగ్ర రూపం దాల్చింది. సోమవారం 26 అడుగులున్న గోదావరి నీటిమట్టం మంగళవారం సాయంత్రానికి 48 అడుగులు దాటింది. దీంతో రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. పరివాహక ప్రాంత ప్రజలను, లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని విలీన మండలాలను వరద చుట్టుముట్టింది. కూనవరం వద్ద ప్రమాద హెచ్చరికలను దాటి గోదావరి 45 అడుగులకు పైగా ప్రవహిస్తోంది. చింతూరు వద్ద 44 అడుగులు దాటి శబరి ప్రవహిస్తోంది. ఎటపాక మండలంలోని ప్రధాన రహదారులపై వరద పోటెత్తింది. దీంతో భద్రాచలం నుంచి కూనవరం, విఆర్పురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వాగులు పొంగి పొర్లడంతో 200కు పైగా గిరిజన గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం వాటిల్లుతోంది. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. పోలవరం ప్రాజెక్టుకు దిగువనున్న ధవళేశ్వరంలో గోదావరి పరవళ్లు తొక్కుతోంది. కాటన్ బ్యారేజీ గేట్లు ఎత్తేసి 10 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువనున్న సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. దీంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా లంక గ్రామాల నుంచి స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. ఎగువన కురిసిన వర్షాలకు తెలుగు రాష్ట్రాలలోని కృష్ణా ప్రాజెక్టులకు కూడా భారీగా ప్రవాహం వచ్చి చేరుతోంది. జూరాలకు ఇన్ఫ్లో 1,90,000 క్యూసెక్కులుగా ఉంటే అవుట్ఫ్లో 2,08,620 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు 26 గేట్లను ఎత్తివేసి దిగువకు నీటిని వదిలేస్తున్నారు. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. 26 గేట్లు ఎత్తివేసి దిగువకు నీటిని వదులుతున్నారు. సాగర్కు ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 2,50,629 క్యూసెక్కులుగా ఉంది. జల విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. నల్గొండ జిల్లాలోని మూసీ ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. మూసీ గరిష్ట నీటి మట్టం 645 అడుగులు కాగా ప్రస్తుతం 641 అడుగుల మేర నీరు చేరింది. రెండు గేట్లను ఒక్కో అడుగు మేర ఎత్తి 2,500 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.